పులివెందుల చరిత్రలో వైసీపీ ఎన్నడూ ఓడిపోలేదని ఆ party state coordinator Sajjala Ramakrishna Reddy అన్నారు. జెడ్పీటీసీ ఉప ఎన్నికలపై న్యాయ పోరాటం కొనసాగుతుందని చెప్పారు. జగన్ విలువలు కలిగిన వ్యక్తి అని అన్నారు. జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అన్ని వ్యవస్థలను కూటమి నేతలు నిర్వీర్యం చేశారని, ఆయన జగన్ సంయమనం వ్యవహరించారని అన్నారు. ఈసీ గుడ్డిగా వ్యవహరించిందని, ఈసీ ఫుటేజ్ వెబ్ కాస్టింగ్ ఇవ్వమంటే ఇవ్వలేదని విమర్శించారు. తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయంలో స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. తాము కూడా డి అంటే డి అని తలపడి ఉంటే ఎన్నికల ఫలితం మరో విధంగా ఉండేదని, కానీ ప్రజలు ప్రాణాలకు ప్రమాదం రాకూడదని తాము భావించామని చెప్పారు. పోలింగ్ బూత్లలో వైసీపీ ఏజెంట్లు లేకుండానే పోలింగ్ నిర్వహించారని మండిపడ్డారు. పదిహేను పోలింగ్ బూత్లకు రెండు వేల మంది పోలీసులను పెట్టారని విమర్శించారు. ఇంటింటికి వెళ్లి చూస్తే ఎంతమంది ఓట్లు వేశారో, ఎంతమంది వేలికి సీరా చుక్క ఉందో తెలుస్తుందని చెప్పారు. మన ప్రజాస్వామ్యాన్ని మనం రక్షించుకుందామని పిలుపునిచ్చారు. పులివెందుల చరిత్రలో వైసీపీ ఎన్నడూ ఓడిపోలేదని ఆ party state coordinator Sajjala Ramakrishna Reddy అన్నారు. జెడ్పీటీసీ ఉప ఎన్నికలపై న్యాయ పోరాటం కొనసాగుతుందని చెప్పారు. జగన్ విలువలు కలిగిన వ్యక్తి అని అన్నారు. జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అన్ని వ్యవస్థలను కూటమి నేతలు నిర్వీర్యం చేశారని, ఆయన జగన్ సంయమనం వ్యవహరించారని అన్నారు. ఈసీ గుడ్డిగా వ్యవహరించిందని, ఈసీ ఫుటేజ్ వెబ్ కాస్టింగ్ ఇవ్వమంటే ఇవ్వలేదని విమర్శించారు. తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయంలో స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. తాము కూడా డి అంటే డి అని తలపడి ఉంటే ఎన్నికల ఫలితం మరో విధంగా ఉండేదని, కానీ ప్రజలు ప్రాణాలకు ప్రమాదం రాకూడదని తాము భావించామని చెప్పారు. పోలింగ్ బూత్లలో వైసీపీ ఏజెంట్లు లేకుండానే పోలింగ్ నిర్వహించారని మండిపడ్డారు. పదిహేను పోలింగ్ బూత్లకు రెండు వేల మంది పోలీసులను పెట్టారని విమర్శించారు. ఇంటింటికి వెళ్లి చూస్తే ఎంతమంది ఓట్లు వేశారో, ఎంతమంది వేలికి సీరా చుక్క ఉందో తెలుస్తుందని చెప్పారు. మన ప్రజాస్వామ్యాన్ని మనం రక్షించుకుందామని పిలుపునిచ్చారు. జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అన్ని వ్యవస్థలను కూటమి నేతలు నిర్వీర్యం చేశారని, ఆయన జగన్ సంయమనం వ్యవహరించారని అన్నారు. ఈసీ గుడ్డిగా వ్యవహరించిందని, ఈసీ ఫుటేజ్ వెబ్ కాస్టింగ్ ఇవ్వమంటే ఇవ్వలేదని విమర్శించారు. తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయంలో స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. తాము కూడా డి అంటే డి అని తలపడి ఉంటే ఎన్నికల ఫలితం మరో విధంగా ఉండేదని, కానీ ప్రజలు ప్రాణాలకు ప్రమాదం రాకూడదని తాము భావించామని చెప్పారు. పోలింగ్ బూత్లలో వైసీపీ ఏజెంట్లు లేకుండానే పోలింగ్ నిర్వహించారని మండిపడ్డారు. పదిహేను పోలింగ్ బూత్లకు రెండు వేల మంది వైసీపీ ఎన్నడూ ఓడిపోలేదని ఆ party state coordinator Sajjala Ramakrishna Reddy అన్నారు. జెడ్పీటీసీ ఉప ఎన్నికలపై న్యాయ పోరాటం కొనసాగుతుందని చెప్పారు. జగన్ విలువలు కలిగిన వ్యక్తి అని అన్నారు. జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో అన్ని వ్యవస్థలను కూటమి నేతలు నిర్వీర్యం చేశారని, ఆయన జగన్ సంయమనం వ్యవహరించారని అన్నారు. ఈసీ గుడ్డిగా వ్యవహరించిందని, ఈసీ ఫుటేజ్ వెబ్ కాస్టింగ్ ఇవ్వమంటే ఇవ్వలేదని విమర్శించారు. తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయంలో స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. తాము కూడా డి అంటే డి అని తలపడి ఉంటే ఎన్నికల ఫలితం మరో విధంగా ఉండేదని, కానీ ప్రజలు ప్రాణాలకు ప్రమాదం రాకూడదని తాము భావించామని చెప్పారు. పోలింగ్ బూత్లలో వైసీపీ ఏజెంట్లు లేకుండానే పోలింగ్ నిర్వహించారని మండిపడ్డారు. పదిహేను పోలింగ్ బూత్లకు రెండు వేల మంది పోలీసులను పెట్టారని విమర్శించారు. ఇంటింటికి వెళ్లి చూస్తే ఎంతమంది ఓట్లు వేశారో, ఎంతమంది వేలికి సీరా చుక్క ఉందో తెలుస్తుందని చెప్పారు. మన ప్రజాస్వామ్యాన్ని మనం రక్షించుకుందామని పిలుపునిచ్చారు.